Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. అంతకన్నా ముందు ఇవాళ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఇవాళ అయితే ఈవినింగ్ నేను 4 కల్లా షిరిడి బయలుదేరుతాను మా ఊరు నుంచి, పిడుగురాళ్ళ నుంచి. రేపు నేను షిరిడీలోనే ఉంటానన్నమాట. మీరందరూ బాగుండాలి. మీరందరూ నాకు కంపల్సరీ ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ చేయండి. Pavani Potla వి స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. అక్కడికి వచ్చేస్తే Pavani Potla వి అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి, అది నాదే అనమాట. మీరు నా ఐడికి వచ్చేసి మెసేజ్ చేయండి. ఎవరైతే నాకు మెసేజ్ చేస్తారో వాళ్ళందరి పేరున 11 రూపాయలు కానుక వేసేసి బాబా అందరూ వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుండాలి అని చెప్పేసి పేరు చదివి అక్కడ నేను బ్లెస్సింగ్స్ అడుగుతాను అనమాట. ఎందుకంటే ఇక్కడ కామెంట్ సెక్షన్ ఆపేస్తాను కాబట్టి అదొక ఆప్షన్ ఇస్తున్నాను మేము అందరికీ. నాకు ఎందుకంటే అందరికీ మంచి చేయాలని ఉంది. మామూలుగా యాక్చువల్లీ అయితే మీరే నాకు ఫోన్పే చేసేసినా సరే నేను వేస్తాను, ఎందుకంటే అప్పుడు మీ డబ్బులు అవుతాయి. దేవుడికి నా డబ్బులు ఇచ్చే కన్నా మీ డబ్బులు ఇవ్వడం ఇంకా బాగుంటుంది. మీకు ఆప్షన్ కూడా ఇస్తున్నాను, మీరు ఎవరన్నా ఫోన్పే నాకు 11 రూపాయలు ఫోన్పే చెయ్యండి. ఆ 11 రూపాయలు మీ పేరు చదివి నేను బాబా హుండీలో వేస్తాను. ఎందుకంటే చాలామందికి ఉంటుంది, ఊరు వెళ్తున్నామంటే మేము కూడా కానుక ఇవ్వాలి కానుక ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. మీరు వేయలేని వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, కంపల్సరీ వేసిన వాళ్ళు కూడా మెసేజ్ చేయండి. చేశారు అంటే ఫోన్పేలో ఇదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది అనమాట. పావని పోట్లానే వస్తుంది ఆ నెంబర్ కూడా. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ 11 రూపాయలు వేసేసి నాకు వాట్సాప్కి వచ్చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి మీ పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేర్స్ అవి నాకు పెట్టండి. నేను అక్కడికి వెళ్ళినప్పుడు అన్నీ ఒక పేపర్లో రాసుకొని వెళ్తాను దర్శనానికి. చక్కగా చదువుతాను అనమాట మీ పేర్లన్నీ. అక్కడ మీ బ్లెస్సింగ్స్ అడుగుతాను. అక్కడ మీ 11 రూపాయలు ఎవరి వాళ్ళకి 11 రూపాయలు కానుక వేస్తాను అనమాట. ఇదైతే నా వైపు నుంచి మీ అందరికీ నేను ఇచ్చే ఆఫర్ అండి. ఎందుకంటే బాబా బ్లెస్సింగ్స్ వల్లే నేను ఎంతటి దాన్నయ్యానని అయితే నేను చెప్తానమాట. ఒక వేల మందిలో ఒక్కదానిగా నించున్నాను అంటే అదంతా బాబా బ్లెస్సింగ్స్ వల్లే, రెండోది ఏమీ లేదు. నేను ఆయన అడుగుతాను అనమాట పొద్దునే లేక, నా బాబా నాకు ఇది కావాలి, ఈ బాబా ఈ నెల నాకు ఇది కావాలి, బాబా ఈ నెల నేను ఈ గోల్ పెట్టుకున్నాను, కొంచెం నాకు నా హెల్ప్ చేయి, ఇలా అడుగుతూ ఉంటాను. నేను అడగటమే తరువండి, మీరు నమ్ముతారో నమ్మరో ఆ పని అయిపోద్ది అంతే. మరీ మనం అతిగా అడగం కదా, కిలో బంగారాలు కావాలి, 2 కిలోలు అలా అడగం కదా, మన గోల్స్ తగ్గట్టు మనం అడుగుతాం కదా. నేను అడిగానో తరువండి, అడగటమే లేట్ అనిపించింది ఆయన దగ్గర అయితే నాకు. అడగగానే తీర్చేస్తున్నాడు కోరికలు అయితే. అంత మంచి దేవుడు అండి. మీరు అంటే ఉంటారు నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఎక్కువ బాబా ఫేవరెట్స్ ఉంటారు కాబట్టి చెప్తున్నా. మీరు కూడా వెయ్యాలి అనుకుంటే 11 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేసి మీ డీటెయిల్స్ అన్ని నాకు వాట్సాప్లోకి వచ్చి పెట్టేసేయండి. పెట్టేశారంటే మీ 11 రూపాయలు నేను కానుక వేయడం జరుగుతుంది. ఈ వీడియో ఏంటి అంటే నేను వైజాగ్ వీడియో. నేను నిన్న వైజాగ్ ఈవెంట్కి వెళ్ళాను. అసలు ఇదంతా చెప్తుంటే కొంతమందికి నేను ఎవరో అర్థం కావట్లేదు కదా, ఇంతసేపు కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదా. నేను వచ్చేసి Wellness coach ని. మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది మన పర్సనల్ నెంబరు. సేమ్ టైం మీ Wellness coach అవ్వాలనుకుంటున్నారు, మంచిగా ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేయాలనుకుంటున్నారు, కామెంట్ చేయండి. కంపల్సరీ వచ్చి ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి అడగండి.
లేదు ఇదే నెంబర్కి కాల్ చేయండి. నేను ఇప్పుడు బయలుదేరతా కూడా ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా బ్యాగ్స్ సర్దుకుంటూ ఉన్నాను. ఇప్పుడే అసలు ఈ వీడియో వాయిస్ ఓవర్ కూడా మీ ఇప్పుడే ఇస్తున్నాను, ఒకటి తర్వాతే. ఇంకా బ్యాగ్స్ అన్ని సర్దుకుంటూ ఉంటున్నాను. 4 గంటలకల్లా ట్రైను, 3:30 కల్లా స్టేషన్కి వెళ్ళిపోవాలి. ఈలోపు ఫుడ్ తినేసి వీడియో చేస్తున్నాను మీ అందరి కోసం. మీ అందరికి కూడా బాబా బ్లెస్సింగ్స్ ఉండాలి. ఈ వీడియో రేపు పొద్దున్న దాకా చూసే వాళ్ళందరూ మీకు కావాలి అనుకుంటే, ఇలాంటి మంచి బ్లెస్సింగ్స్ కావాలి అనుకుంటే కంపల్సరీ మీరు 11 రూపాయలు వేసి నాకు పెట్టేసేయండి. ఇబ్బంది ఏమీ లేదు. కొంతమంది మేము వేయలేకపోతున్నాం, మా దగ్గర ఫోన్పే లేవు, గూగుల్ పే లేవు అనుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది ఏమీ లేదు. ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ పెట్టండి, మీ పేరు మీ డీటెయిల్స్ పెడితే నేను అక్కడ చదివి నా డబ్బులు వేస్తాను మీ తరపున. ఎందుకంటే నన్ను ఇంతటి దాకా చేయడంలో బాబా పాత్ర, అంటే బాబా నన్ను ఎంత బ్లెస్ చేసి ఇక్కడ దాకా వచ్చానో నేను మీ అందరు కూడా, మీ అందరు నన్ను ఆదరించి అభిమానించి మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నా దగ్గర వేల మంది వెయిట్ లాస్ అవ్వటం వల్ల నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను. మీరు వేల మంది మీ ఇంట్లో అమ్మాయి అనుకోవడం వల్ల ఇంత మంచి ఒక స్టేజ్లో ఉండగలిగాను అనమాట. ఎంతో ఒక మంచి లైఫ్ స్టైల్ కూడా నేను లీడ్ చేయగలుగుతున్నాను. అందువల్ల మీ అందరి కోసం ఈ పని అయితే నేను తప్పనిసరి చేస్తాను. ఎంత మెసేజ్ వస్తే అవన్నీ ఒక పేపర్లో రాసుకుంటాను. అవన్నీ అక్కడికి వెళ్ళి చదివి మీ పేరున అక్కడ హుండీలో వేస్తాను అనమాట. నేను 2-3 సార్లు వెళ్తాను దర్శనానికి. నేను వెళ్ళేదే ఆయన చూడటానికి వెళ్తాను కాబట్టి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు, ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు దర్శనానికి వెళ్తాను. దర్శనానికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లన్నీ చదివి మీకు ఆ 11 రూపాయలు అనేది నా వైపు నుంచి వేస్తాను అనమాట. ఇది చెప్దామని అసలు ఈ వీడియో మొదలుపెట్టాను. కాకపోతే నేను మీటింగ్ వీడియో కూడా చూపిద్దాం, అసలు మామూలుగా లైవ్లో చెప్పేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు రెడీ అయ్యి చెప్పేంత లేదు టైము. ఎందుకంటే మళ్ళీ నేను బ్యాగ్ సర్దుకోవాలి, మళ్ళీ రెడీ అవ్వాలి, మళ్ళీ ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడానికి నాకు టైం లేదు, వేరే వాళ్ళు చేస్తున్నారు, అవన్నీ తీసుకోవాలి, వెళ్ళాలి, ఇదంతా చేయాలి కాబట్టి ఇలా ఇచ్చేస్తున్నాను. ఇదైతే నిన్న వైజాగ్ ఈవెంట్ అనమాట. వెళ్ళగానే ఫ్రెష్ తాగాను, షేక్ తాగాను, అందరు సెల్ఫీలు అడిగారు, ఇచ్చేసాను. ఎందుకంటే నాకు ఎలా అనిపిస్తుంది అంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. సెలబ్రిటీని అడిగాను, మేడం ఒక సెల్ఫీ ఇవ్వండి మేడం, మేడం ఒక ఫోటో దిగండి మేడం మాతో పాటు అని అలా అడుగుతుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది అసలు. అంటే నార్మల్ పీపుల్ సెలబ్రిటీ అయినంత హ్యాపీగా అనిపిస్తుంది. కానీ మనం కష్టపడింది ఇవన్నీ రాలేదులేండి. నేను ఎంతో కష్టపడితే తప్ప నేను ఈ స్టేజ్కి వచ్చాను. చాలామంది అడుగుతున్నారు అనమాట, మేడం మీలా అవ్వాలంటే ఏం చేయాలి, మీలాగా బిజినెస్ చేయాలంటే ఏం చేయాలి, టిప్స్ చెప్పండి మాకు, టిప్స్ చెప్పండి. ఏం లేదు, hard work, hard work, hard work, hard work. ఎక్కువ మనం ఒకే పనిని ఎక్కువసార్లు చేయటం వల్ల ఆ పనిలో మనం మాస్టర్ అయిపోతాం. ఆ పని మనకు సక్సెస్ని ఇస్తుంది. మీరు ఒకరోజు ఒక పని చేసి 4 రోజులు చేసి దానివల్ల ఏం ప్రతిఫలం రావట్లేదంటే కుదరదు. మనం ఒక చెట్టు వేస్తాము, చెట్టుకు నీళ్ళు పోస్తారు, నీళ్ళు ఒక 4 రోజులు పోస్తేనే చెట్టు పెద్దదైపోయి మామిడికాయలు ఇస్తుందా? ఒక సంవత్సరం 2 సంవత్సరాలు దానికి నీళ్ళు పోసి దాన్ని పొజిషన్ చేస్తే అప్పుడు అది మంచి బంగినపల్లి మామిడికాయలు ఇస్తే మనం ఎండాకాలం సీజన్లో తినగలుగుతాం. అంటే ఇది కూడా అంతే, ఏ పనైనా ఏదైనా అంతే. మనం కూర్చొని నిదానంగా దాన్ని చేసుకుంటూ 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 పోతే అది ఆ ఎండాకాలం సీజన్ వచ్చింది, అప్పుడు మనకి ఆ సీజన్లో అది పండ్లేనిస్తుంది. అలాగే ఈ పని ఏ పనైనా అంతే, మనం కష్టపడుతూ కష్టపడుతూ పోతే ప్రతిఫలం ఆటోమేటిక్గా వచ్చేసిద్ది అనమాట. ప్రతి దాంట్లో ఒక ఈ పని చేయాలని కాదు, ఏ పనిలో అయినా ఒకే పనిని ఎక్కువసార్లు సాధన చేయండి, ఆ పనిలో మీరు మాస్టర్ అయిపోతారనమాట. నా వైపు నుంచి నేను చెప్పే టిప్ ఇది ఒక్కటే, ఇంకా అంతకుమించి ఏం టిప్ లేదు. డెడికేషన్, హార్డ్ వర్క్ ఈ రెండు ఉండాలి. మన వృత్తి మీద మనకి ప్రేమ ఉండాలి, అపారమైన ప్రేమ ఉండాలి.
ఇంకోటి వచ్చేసి పెద్దవాళ్ళని గౌరవించాలి, చిన్న వాళ్ళని ప్రేమించాలి. పెద్దవాళ్ళని మనం ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాలి, చిన్న వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళ మీద మనం అథారిటీ చూపించకూడదు. ఇవి నా దగ్గర ఉండే బేసిక్ రూల్స్ అనమాట. ఇదంతా చెప్తుంటే మీకేమనిపిస్తుంది, మేడం ఎంత మంచిగా చాలామంది ఇలా కూడా అంటారు మేడం అంటే. నిన్న నాకు ఒక కోచ్ వచ్చారు, ఆమె అన్నారనమాట, మిమ్మల్ని కలిసి మీరు ఇంత మంచిగా మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు మేడం, చాలా బాగా మాట్లాడారు, thank you so much అని మన దగ్గర కోచ్ ఆప్షన్ తీసుకొని కోచ్గా జాయిన్ అయిపోయారు. వచ్చిన వన్ డేలోనే డెసిషన్ తీసేసుకున్నారు నా దగ్గర కోచ్ అవ్వడానికి. మీరు కూడా ఎవరైనా కోచ్ అవ్వాలి అంటే నా దగ్గర మీరు మా దగ్గర జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, మా టీంలో యాడ్ అవుదాం అనుకుంటున్నారు, చక్కగా యాడ్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేశారు అంటే మీరు మా టీంలోకి ఎలా రావాలి, ఎలా ఫుడ్ లైసెన్స్ వేసుకోవాలి, ఎలా ఐడి వేసుకోవాలి, ఎలా బిజినెస్ చేయాలి, బిజినెస్ చేయడానికి ఏం కోర్స్ నేర్చుకోవాలి, ఆ కోర్స్ ఎలా, అంతా జూమ్లోనే. మళ్ళీ మీరు మా దగ్గరకు వచ్చి మా దగ్గర కూర్చొని నేర్చుకునేది ఏమి ఉండదు. మొత్తం మీరు ఎక్కడున్నా మేము ఎక్కడున్నా మొత్తం జూమ్లోనే నడిచేది ప్రోగ్రామ్ అంతా. వెయిట్ లాస్ ప్రోగ్రాము జూమ్లోనే నడిచిద్ది, Wellness coach క్లాసెస్ జూమ్లోనే నడుస్తాయి. అంటే కోచ్కి సంబంధించిన ఈవెంట్లు కూడా జూమ్లోనే నడుస్తాయి, నేర్పేది కూడా జూమ్లోనే నేర్పుతాం. ఇబ్బంది ఏమీ లేదు. నేర్చుకోవాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, సేమ్ టైం వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నేను ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా అసలు ఇబ్బందే లేదనమాట. మాకు జూమ్ క్లాసెస్లే మెయిన్. ఎందుకంటే నేను ఒక చోటు ఉంటాను, నా కోచ్ వేరే చోటు ఉంటారు. మేము మా ఇద్దరికి 60 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది, అంటే మా ఊరి నుంచి ఆ ఊరికి. కానీ మేము ఓన్లీ జూమ్లోనే కనెక్ట్ అయ్యి మంచిగా ఇంత పొజిషన్కి రాగలిగాను. మీరు కూడా తప్పకుండా రాగలుగుతారు. ఇలాంటి మంచి కమ్యూనిటీలోకి మీరు కూడా రావాలి వద్దాం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నేను చెప్పిన విషయం, నేనైతే వాళ్ళు షిరిడి వెళ్తున్నాను కాబట్టి మీరు అందరూ బాబా బ్లెస్సింగ్స్ కావాలి, మీ వైపు నుంచి ముడుపు ఆయనకు అందాలి అనుకున్న వాళ్ళు ఇట్లా ఫోన్పేలు వేసేసి నాకు స్క్రీన్ షాట్స్ పెట్టేసి మీ పేర్లు అవన్నీ ఎంటర్ చేసేయండి, అక్కడ చూసుకొని చేసేస్తాను. ఓకేనా?